హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజు మన రెసిపీ ఓరియో బిస్కెట్స్తో కేక్ అండి. ఎలాంటి బీటర్ కానీ ఓవెన్ కానీ ఏం అవసరం లేదండి. సింపుల్గా అయిపోయే కేక్ అండి. తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా చేయొచ్చండి. చిన్న పిల్లలు కూడా చేసేవచ్చు. ఎలా చేయాలో చూద్దామండి. ఫస్ట్ బేకింగ్ ట్రే అయినా చేసుకోవచ్చండి. నా దగ్గర లేదు కాబట్టి నేను ఇలా సిల్వర్ గిన్నె తీసుకొని నెయ్యి కానీ నూనె కానీ అప్లై కానీ మైదా కానీ వేసుకొని ఇలా డస్టింగ్ చేసేసుకోవాలండి.
గిన్నెలో కొద్దిగా గోధుమ పిండి
ఇలా చేయడం వల్ల త్వరగా కేకు గిన్నె నుండి వచ్చేస్తుందండి. తర్వాత ఒక గిన్నెను తీసుకోండి, మందపాటి గిన్నెను. ఇందులో నేను ఇక్కడ ఇసుక వేస్తున్నానండి. మీరు ఇసుక లేకపోయినా సాల్ట్ అయినా వేసుకొని ఇలా మూత పెట్టేసి ప్రీ హీట్ చేసుకోండి.
తర్వాత
ఓరియో బిస్కెట్స్ ప్యాకెట్స్ నేను 5 తీసేసుకున్నానండి. ఒక ప్యాకెట్ ముందే
ఓపెన్ చేసేసి ఇలా ప్లేట్లో వేసుకున్నానండి. ఒక్కొక్క బిస్కెట్ ప్యాకెట్లో 5 బిస్కెట్లు ఉన్నాయండి. మొత్తము 25 బిస్కెట్లు అనమాట. వీటితో కేక్ చేస్తానండి.
ఒక్కొక్క బిస్కెట్ను ఇలా ఓపెన్ చేసి లోపల ఉండే క్రీమ్ అంతా తీసి పక్కన పెట్టేసుకోవాలండి. బిస్కెట్లన్నీ తీసేసి ఇంకో ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఈ క్రీమ్ వచ్చేసి మనం పైన డెకరేట్ చేసుకునేదానికి బాగుంటుందండి. తర్వాత ఈ బిస్కెట్లన్నీ చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పట్టేసుకొని మెత్తని పౌడర్లా చేసుకోండి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని అందులోకి ఈ పౌడర్ను వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ను వేసేసుకొని బాగా ఇలా కలిపేసుకోండి. తర్వాత 200 ml వరకు కాచి చల్లార్చిన పాలు తీసుకున్నానండి. ఈ పాలు ఒకేసారి వేసేసుకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. అన్ని పాలు ఒకేసారి వేసేస్తే ఒక్కోసారి అది పలుచగా కూడా అయిపోతుంది కాబట్టి జాగ్రత్తగా చూసుకొని కలుపుకొనేసేయండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఇలా స్పూన్తో వేసినప్పుడు ఇది రిబ్బన్ లాగా పడాలన్నమాట. అప్పుడే కేకు పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని మనము డస్టింగ్ చేసి పెట్టుకున్న గిన్నెలోకి వేసేయండి. తర్వాత ముందే ప్రీహీట్ చేసి పెట్టుకున్న గిన్నెలో ఇలా ఒక ప్లేట్ కానీ లేదంటే స్టాండ్ కానీ పెట్టేసి కేక్ను బేక్ చేసేసుకుందాము. కేక్ను 20 నుండి 30 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. నేను ఇక్కడ 25 మినిట్స్ కంటే ముందే చెక్ చేస్తున్నాను, అందుకే చాకు అంటుకుంటుందన్నమాట. మరో 10 నిమిషాలు అలానే కుక్ చేశానండి. ఇప్పుడు చెక్ చేద్దాము. చాకు కానీ లేదంటే టూత్పిక్ ఇలా గుచ్చినప్పుడు అంటుకోకుండా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు కేక్ రెడీ అయిపోయింది. ఇప్పుడు గిన్నెలో నుండి తీసేసి బయట పెట్టేసి బాగా చల్లారబెట్టేసుకోవాలండి. చల్లారిన తర్వాత చుట్టూ ఇలా చాక్తో కేక్ను ఒకసారి ఇలా కదిలిచ్చేసి గిన్నె బొల్లిచ్చి
రివర్స్ తిప్పామంటే కేక్ ఈజీగా ఊడిపోతుందండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. ఇప్పుడు మనం కావలసినట్లు రెడీ చేసేసుకోవచ్చండి. ఇక్కడ నేను మా చిన్నబ్బాయి బర్త్డే కాబట్టి హ్యాపీ బర్త్డే భువన్ అని రాస్తున్నాను. ఈ క్రీమ్ ఏం బయట కొన్నది కాదండి. షుగరు, కార్న్ఫ్లోరు, పాలు మిక్స్ చేసి మనం స్టవ్ మీద పెట్టి కొద్దిసేపు ఉడికించామంటే ఇలా క్రీమీగా వస్తుందండి. ఒకసారి మిక్సీ పట్టేసామంటే మరీ స్మూత్గా క్రీమ్ లాగా రెడీ అయిపోతుంది. దాన్ని ఒక మామూలు కవర్లో వేసేసుకొని ఒక్క చివర సిజర్తో మనకి ఎంత సైజు కావాలో అంత కట్ చేసుకున్నామంటే ఇలా మనం నేమ్స్ రాసుకోవచ్చండి. తర్వాత వచ్చేసి బిస్కెట్స్ మధ్యలో ఉండింది కదండి క్రీము, అదే పెట్టి ఇలా చుట్టూ డెకరేట్ చేశాను ఒక ఫ్లవర్ లాగా. ఇలా కాకపోయినా దీనిపైన షుగర్ సిరప్ వేసేసి చాక్లెట్ మెల్ట్ చేసి అప్లై చేసి దానిపైన నేమ్ రాసుకోవచ్చండి. అది మీ ఇష్టము, ఎలా కావాలంటే అలా రెడీ చేసుకోవచ్చు. తర్వాత నేను టూటీ ఫ్రూటీతో ఇలా కలర్ఫుల్గా చేశానండి. బాగా కనిపిస్తుంది కదా నేమ్ అనేసి. మీకు నచ్చినట్లు రెడీ చేసుకోవచ్చండి. చాలా సింపుల్, చాలా ఈజీ. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది నాకు కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో కలుద్దామండి. Thank you for watching. Take care. Bye bye.